ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనకి మన పీఠంలో జరిగే కార్యక్రమంలో విశేషమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆదివారం అమావాస్య, ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం అమావాస్య రావటం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ రోజు మన పీఠంలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. కాలసర్పదోషానికి కూడా, సర్పదోషానికి మానసాదేవికి కూడా మనం హవనం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి గ్రహస్థితిలో ఇబ్బందులున్నా, శని యొక్క బాధల వలన ఎవరైనా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, లేదంటే శని మహాదశలో కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేదంటే మీకు ఏదైనా ఒక అవకాశం రావాల్సి ఉండి రాకపోయినా, ఇటు విద్యార్థులైనా సరే తప్పక మీకు వ్యాపారంలో కానీ ఇటు అధికారంలో ప్రమోషన్ సాగిపోయినా సరే మన హోమంలో పరోక్షంగా పాల్గొంటే చాలు, తప్పకుండా మీకు విజయం, కోరిక అన్నీ లభిస్తాయి. మరి మీరు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులు ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే హోమం కోసం వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మనం హోమం తదనంతరం ఇటు అనాథలకి అన్నప్రసాద సేవ, అలాగే గోసేవ, ఈ రెండూ కూడా మనకి ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఇందులో పాల్గొనటం వలన విశేషమైనటువంటి లబ్ధి అందరూ పొందగలుగుతారు. అలాగే మన ఆలయ నిర్మాణం గురించి కూడా త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు వెళ్ళబోతున్నాం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మనకు చాలా అవసరం. ఇంకా ఎవరైనా సరే ఆలయంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి అనుకుంటే భైరవుని యొక్క ఆశీస్సులు, రాజశ్యామలాదేవి ఆశీస్సులు, స్ఫటికలింగేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందాలి అనుకునేవారు తప్పకుండా మీరు కూడా ఇందులో పాల్గొనండి. మీకు కూడా సేమ్ నెంబరే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మరొక విషయం ఏమిటంటే, ఆదివారం అమావాస్య అని చెప్పాను కదా, ఆ రోజు కరుంగలి మాలలు కూడా అభిషేకంలో పెడుతున్నాం. ఎవరికైనా సరే కరుంగలి మాల కావాలి అనుకున్నా మీరు వెంటనే మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని నేను చాలా అభిమానంతో అనుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మన ఛానల్ను షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి మే ఒకటి నుంచి పదిహేను వరకు తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. ఒక విధంగా చెప్పాలి అంటే కొన్ని సందర్భాల్లో చాలా ఫాస్ట్గా పనులు అవుతూ ఉంటాయి. అదే సందర్భంలో ఒక్కొక్కసారి కొన్ని పనులు మందగిస్తూ ఉంటాయి. అయితే మీ ఆలోచనతో, మీ యొక్క దూరదృష్టితో ఏదైనా మొదలుపెట్టినట్లయితే తప్పకుండా ఆ పని సిద్ధించేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని అంటే మీ శక్తి సామర్థ్యాలకు పరీక్ష పెట్టేటువంటి పనిలో దాన్ని మీరు ప్రూవ్ చేసుకోగలరు, కానీ ఉపయోగించుకోరు. ప్రూవ్ చేసుకునేటువంటి అవకాశాలు వచ్చినా ప్రూవ్ చేసుకునేటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపించటం లేదు. ఎటువంటి అవకాశాన్ని కూడా విడిచిపెట్టమాకండి. అలాగే కీలకమైనటువంటి సందర్భాల్లో పెద్దలను ఇన్వాల్వ్ చేయండి. వారి యొక్క నిర్ణయాలు, వారి యొక్క సూచనలు, సలహాలు పాటించడం చాలా మంచిది. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో మీకు కాస్త ఆర్థికంగా ఇబ్బంది ఎదురైనట్లయితే ధన సహాయం కూడా మీకు ఆప్తుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ అందుకునేటువంటి అవకాశం ఉంది. అయితే ఆర్థిక పరంగా మాత్రం కాస్త ప్రెజర్ అయితే మీ మీద కనిపిస్తూ ఉంది. ఫైనాన్షియల్ ప్రెజర్స్ అయితే కాస్త ఎక్కువగానే ఉంటాయి. అలాగే స్థిరాస్తి వివాదాలకు అవి గతంలో ఏదైనా స్థిరాస్తులకు సంబంధించినటువంటి వివాదాలు ఉంటే పరిష్కారానికి మీరు సిద్ధపడతారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆ పరిష్కార ప్రయత్నంలో ముందడుగు వేస్తారు. అలాగే కొంతమంది ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవారు మాత్రం వేరుపడాలనేటువంటి ఆలోచనలు అయితే కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీకెందుకో ఉమ్మడి కుటుంబాల్లో విభిన్నమైనటువంటి మనస్తత్వాల మధ్యన ఇమట్టం కాస్త ఇష్టంగా ఉండదు. ముఖ్యంగా మహిళలైతే మరీ ఎక్కువగా ఆలోచిస్తారు, ఎలా అయినా బయటపడాలి అని చెప్పేసి. అది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వేరే కాపురం పెట్టే సూచనలు కూడా ఉంటాయి. ఇక దూర ప్రయాణాలు చేసేవారికి సజావుగానే ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని పనుల్లో జోక్యం చేయాల్సి ఉంటుంది, జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తప్పించుకోవాలి అనుకుంటారు, కానీ తప్పించుకోలేనటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది.
ఎలా ఉంటుందంటే ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంటుంది మీ పరిస్థితి. అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాస్త చాలా లౌక్యంగా తప్పించుకోవాల్సి ఉంటుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు బాగానే సాగుతాయి. అలాగే ఏదైనా గతంలో మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏమైనా ఉంటే వసూలు చేసుకునే ప్రయత్నాలు చేయండి. కొద్ది గొప్ప వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక బద్ధకానికి మాత్రం చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఉదయాన్నే లేవటానికి ఎక్కువగా ఇష్టపడండి, లేకపోతే మరింత బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది. వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు కొంత సఫలమయ్యే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులైతే మరింత శ్రమ పడాల్సి ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకైతే బాగానే ఉంది. మీ సహచరులు ఎప్పుడూ మీ అదుపులో ఉండేలా చూసుకోవాలి. రాజకీయ నాయకులు మీతో ఉండేవారందరూ కూడా మీ కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. లేకపోతే మీరెళ్ళి వారి కంట్రోల్లో ఉన్నట్లయితే చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. మీ పై అధికారుల ప్రోత్సాహం ఉన్నా సకాలంలో మీ పనులన్నీ పూర్తి చేసుకోవడంలో కాస్త ఇబ్బంది పడతారు. వర్క్ స్ట్రెస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వృత్తి వ్యాపారస్తులకైతే వ్యాపారాలు చాలా నెమ్మది నెమ్మదిగా పుంజుకోవటం మొదలవుతూ ఉంటాయి. అయితే గతం కంటే ఇప్పుడు కాస్త బెటర్ అవుతూ ఉంటుంది. అలాగే నూతన పెట్టుబడులు పెట్టేవారికైతే అంత అనుకూలంగా లేదు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే మీ పార్ట్నర్స్ మధ్య సమన్వయ లోపం వలన అండర్స్టాండింగ్ లేకపోవటం, నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్లో అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారస్తులు అయితే బాగానే ఉంటారు, చక్కగా వ్యాపారాలు చేసుకుంటారు. ఇక టీవీ, సినీ ఇతర కళాకారులు అందరూ కూడా మీరు అవకాశాల కోసం గట్టి గట్టి ప్రయత్నాలే చేయాల్సి ఉంటుంది. విద్యార్థులకైతే బాగుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. అందువలన కాన్ఫిడెంట్గా చదవండి. ఆరోగ్యం గురించి అయితే చాలా కేర్ తీసుకోవాలి. ముఖ్యంగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇంకా ప్రేమికులైతే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ రాశివారు నాలుగు ఆరు తొమ్మిది తేదీలు చాలా అనుకూలంగా ఉంది. రెండు ఏడు పన్నెండు తేదీల్లో నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. ఈ తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి బుధగాయత్రి, శుక్రగాయత్రి మంత్రాలు చదువుకుంటే బాగుంటుంది. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు చదువుకోండి. అలాగే ఈ రాశివారు మీరు మన హోమంలో పాల్గొంటే ఇంకా బాగుంటుంది. మీ పనులన్నీ ముందుకు వెళ్తూ ఉంటాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుని కూడా స్తుతించాలి. కాలానికి అయినాయి కదా అధిపతి. కాలం మనకు అనుకూలంగా ఉండాలంటే కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరహర మహాదేవ రక్ష రక్ష భైరవ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.